బొత్స జనసేనలోకి పోతాడని జరుగుతున్న ప్రచారం, బొత్స తెలుగుదేశంలోకి వెళ్తారని కాదు.
అవును.
అంటే సోషల్ గ్రూపింగ్ని బట్టి కావచ్చు. త్రిమూర్తులు అంటే ఓకే, ఆయన తెలుగుదేశం నుంచే వచ్చారు, తర్వాత అటు ఇటు కావచ్చు, ఆ గోదావరి జిల్లాలో ఉన్న బలాబలాలు వీటన్నిటిని బట్టి ప్రజారాజ్యంతో కూడా కొంచెం ఆయనకి ఏదో ఉండేది కాబట్టి అది అదొక.
హ్మ్. అవును.
కానీ బొత్స విషయం మటుకు సత్యబాబు అఘటన ఘటన సమర్థుడు, ఏదున్నా కానీ ఎవరితో అయినా కానీ నెట్టుకుపోగలడు. నాతో ఒక మిత్రుడు అన్నదైతే కనుక సత్యబాబుకు సంబంధించిన ఏ వ్యవహారం కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్త కూడా ఏమీ ఇబ్బందిలో పడిన పరిస్థితే లేదు. తెలుగుదేశం కూడా అటు వైసీపీని ఇటు జనసేన మధ్యలో బ్యాలెన్స్ చేయడం కోసం కూడా బొత్స సత్య సత్యనారాయణ పట్ల వాళ్ళ వ్యవహార శైలి కూడా భిన్నంగా ఉంది.
అవును.
అన్నింటినీ మించి హోదా, మన క్యాబినెట్ హోదా, అన్క్వశ్చన్ లీడర్షిప్ ఉన్నాయి కాబట్టి బొత్స వెళ్ళకపోవచ్చునేమో ఈ క్షణం సమయంలో, అంటే కనీసం ఒక ఏడాది ఏడాదిన్నర తర్వాత విషయం.
హ్మ్.
అంతకుముందు కూడా కాంగ్రెస్ అంత ఘోరంగా ఓడిపోయేది అయినా చాలా కాలం అలా నీకు బుగ్గ పట్టుకొని తర్వాత సమయంలో చేరారు తప్ప ఆయన తొందరపడి వైసీపీలోకి మిగతా వాళ్ళలాగా దూకలేదు, ఇట్లాంటివి చెప్తున్నారు.
అవును.
కానీ ప్రచారం తీవ్రంగానే ఉంది. ఈ ప్రచారం వ్యూహాత్మక ప్రచారం అని కూడా వాళ్ళు భావిస్తున్నారు.